జర్మనీలో మంచి ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. అంటే జర్మనీ ఏముంది, యూరోపియన్ కంట్రీస్ అన్ని చోట్ల ఉన్నా కానీ జర్మనీలో ప్రత్యేకంగా నర్సింగ్ అవకాశాలు ఎక్కువ ఉన్నాయండి. మొన్నటిదాకా లక్ష, లక్షన్నర అనుకున్నాం కానీ ఇప్పుడు 2, 2.5 లక్షల దాకా అవకాశం ఉంది. అంత ఇస్తున్నారండి. ఆ రిక్రూటర్స్ అంత పే చేస్తున్నారు. అంటే డిమాండ్ అక్కడ అంత ఎక్కువ ఉంది నర్సింగ్ వాళ్ళకి. మరి మీరు పూర్తిగా చూసి ఆ నర్సింగ్ వాళ్ళకి షేర్ చేస్తే ఏ కొద్ది మంది ఉపయోగించుకున్నా వాళ్ళు సంతోషంగా ఉంటారు, మనం కూడా సంతోషంగా ఉంటాం. హెల్ప్ చేస్తున్నాం కదండి. నా వరకు నేను చేస్తున్నాను, మీరు చేయాల్సింది ఏమంతో తెలుసు కదా. పూర్తిగా చూసేసి వాళ్ళకి షేర్ చేయండి. జస్ట్ స్టేటస్ పెట్టుకున్నా మీ వాట్సాప్ గ్రూప్లో షేర్ చేసినా సరిపోతుంది. విషయానికి వచ్చేస్తాను. జర్మనీలో ఈరోజు అవకాశాలు కోకొల్లలుగా ఉన్నాయని, జిఎన్ఎం దగ్గర నుంచి బీఎస్సీ నర్సింగ్, ఎంఎస్సీ నర్సింగ్ ఇలాంటి వాళ్ళందరికీ అవకాశాలు ఉన్నాయని, కానీ జర్మన్ లాంగ్వేజే ప్రధానమైన ఇష్యూ అవుతుందని తెలిసిందే కదా. మరి జర్మన్ లాంగ్వేజ్లో A1 నుంచి B2 levels ఉంటాయండి. వాళ్ళు B2 level అనేది ఎక్స్పెక్ట్ చేస్తారు, గుర్తుంచుకోండి. అంటే మనకి సర్టిఫికెటు, డిప్లొమో, డిగ్రీ అంటాం చూడండి, అట్లా అన్నట్టు ఒక డిప్లొమా స్థాయి అనుకోండి. సో A1తో మొదలెట్టి B2 level వరకు జర్మన్ పూర్తి చేస్తే ఇంకా హాయిగా వెళ్ళిపోవచ్చండి. జస్ట్ ఒక సంవత్సరం ఎక్స్పీరియన్స్ అడుగుతున్నారు. ఎవరికి? GNM, BSc nursing, MSc nursing చేసిన వాళ్ళకి ఏదైనా హాస్పిటల్లో కానీ క్లినికల్ సైడ్ కానీ ఒక సంవత్సరం ఎక్స్పీరియన్స్ ఉంటే సరిపోతుంది అంటున్నారు. కాబట్టి ఇంకేం ఆలోచించొద్దు, వెళదాము, అక్కడ సెటిల్ అవుదాము. యూరోపియన్ కంట్రీస్లో ముఖ్యంగా జర్మనీ లాంటి కంట్రీలో ఎక్స్పోజర్ మామూలుగా ఉండదండి. ఎందుకు? మంచి ఎక్స్పీరియన్స్ ఉంటుంది, మంచి హాస్పిటల్ ఇన్ఫ్రా ఉంటుంది, మంచి వైద్యులు ఉంటారు, మంచి మెషినరీ ఉంటుంది. అలాంటి టీమ్స్తో కలిసి పనిచేసి అలాంటి వాతావరణంలో పనిచేస్తే రేపటి రోజు యూరోపియన్ కంట్రీస్లో ఎక్కడైనా మంచి జీతం వస్తుంది. వెనక్కి వచ్చేసి చేసుకుందామన్నా కూడా ఇక్కడ కూడా అంతే మంచి జీతం వస్తుంది. కాబట్టి జర్మనీ అవకాశం ఉంది. అలాగని ఇదేదో కన్సల్టెన్సీ వాళ్ళు లేకపోతే ఇంకొకళ్ళు అయితే భయపడాలి మనం. గవర్నమెంటే తీసుకెళ్తుంది, గుర్తుంచుకోండి. ఏపీ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ వాళ్ళు ఇండియాలో డిఫరెంట్ ఆర్గనైజేషన్స్తో టైఅప్ అయ్యి, జర్మనీలో కూడా ఉన్నటువంటి ప్రెస్టీజియస్ ఆర్గనైజేషన్తో టైఅప్ అయ్యి అంత వెరిఫికేషన్ అంతా చేసేసి, అంటే ముందే బ్యాక్గ్రౌండ్ ఫ్రంట్ గ్రౌండ్ అంటాం చూడండి, అన్ని వెరిఫికేషన్లు పూర్తి చేసేసి ఈ ట్రైనింగ్ని ఫెసిలిటేట్ చేస్తున్నారు. ఎవరితో? జర్మన్ ఏజెన్సీస్తో టైఅప్ అయ్యి మరీ చేస్తున్నారు. ఏది ముఖ్యంగా లాంగ్వేజ్ కోర్స్ అండి. మిగిలింది క్లినికల్ సైడ్, నర్సింగ్ సైడ్ మీకు ఎలాగో అనుభవం ఉంటుంది, లాంగ్వేజ్ రాదు కదా, ఆ లాంగ్వేజ్ నేర్పించడానికి ప్రయత్నం జరుగుతోంది. ఒక 7-8 నెలలు కోర్సు డిజైన్ చేసి ఆన్లైన్ అండి. ఎంత కంఫర్టో చూడండి, హాయిగా ఇంట్లో ఉండి ఉదయం ఉదయం సాయంత్రం క్లాసెస్కి అటెండ్ అయితే సరిపోతుంది. ఎగ్జామ్స్ వగేరా అన్నీ వాళ్ళే కట్టిస్తారు, వాళ్ళే రాయిస్తారు. కాబట్టి చక్కగా ఎగ్జామ్కి ప్రిపేర్ అయిపోవడం, రాసేయడం, B2 level వరకు కూడా రాసేస్తే ఇక రిక్రూటర్స్ వరుస పెట్టి వస్తూనే ఉంటారు. మీరు చూసుకోవచ్చు ఏది మంచి హాస్పిటల్ ఏంటనేది చూసుకొని Not only hospitals అండి, హోమ్ కేర్ ఏజెన్సీస్ దగ్గర నుంచి చాలా ఉంటాయి జర్మనీలో. ఆ అవకాశాలు మీకు ఏది ఆప్ట్గా ఉంది, ఏది మీకు ఫిట్ అవుతుందని చూసుకోవడం, హాయిగా వెళ్ళి జాయిన్ అయిపోవడం. సో మరి ఈ అవకాశం వదులుకోవద్దు. అయితే ఇక్కడ కాషన్ డిపాజిట్ అని ఒక 30,000 పెట్టారు. ఎవరు? మన వాళ్ళే. నాన్ సీరియస్ క్యాండిడేట్స్ ఎక్కువ వస్తున్నారు, వీళ్ళని ఎలిమినేట్ చేయకపోతే ఇబ్బంది అయిపోతుంది కదండి. ఓవరాల్గా ప్రోగ్రామ్ దేనికోసం అయితే పెట్టారో అదే స్పాయిల్ అయిపోతుంది. ఎవరు? నాన్ సీరియస్ క్యాండిడేట్ల వల్ల. ఓ 30,000 కట్టించుకొని ఆ తర్వాత దాన్ని కాషన్ డిపాజిటే అంటున్నారు, వెనక్కి ఇచ్చేస్తారండి. ఎప్పుడైతే మీరు రిక్రూట్ అయ్యారో, ఏదో ఒక ఏజెన్సీ వచ్చి మిమ్మల్ని రిక్రూట్ చేసుకుంటుంది కదా, ఆ టైంలో మీకు ఇది వెనక్కి ఇచ్చేస్తారు. ఏపీ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ వాళ్ళది naipunyam.ap.gov.in అని ఒక పోర్టల్ ఉంది. అక్కడికి వెళ్ళండి, ఇంకా టైం ఉంది, రిజిస్టర్ చేసుకోండి. లేదు వాళ్ళ నెంబర్స్ కూడా ఉన్నాయి, అంటే ఇంకా డౌట్స్ ఉంటాయి కదండి, ఒకటి కాదు రెండు కాదు 3-4 నెంబర్స్ ఇచ్చారు. ఆ నెంబర్స్ అన్నీ కూడా నేను మీకు ఇక్కడ ఇస్తున్నానండి. ఇంకా డౌట్స్ ఉంటే వాళ్ళకు కూడా కాల్ చేయొచ్చు. సో మరి నేను జర్మనీ వెళతాను, నాకు GNM అయిపోయింది, కోర్సే కూడా అయిపోయింది, నర్సింగ్ BSc కూడా అయిపోయింది, మంచి హాస్పిటల్స్ సెలెక్ట్ చేసుకొని అక్కడికి వెళతాను, అక్కడే సెటిల్ అవుతాను, లేకపోతే వెనక్కి వచ్చేస్తాను అనే వాళ్ళకు కూడా బాగుంటుంది. ఇదైతే 2 సంవత్సరాలు ఇచ్చారండి, అంటే 2 సంవత్సరాలు కాంట్రాక్ట్ పీరియడ్ అడిగారు. ఇక మీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ దగ్గర నుంచి అన్నీ కూడా మీరు రెడీగా ఉంచుకోండి. ఎక్స్పీరియన్స్ సర్టిఫికెట్, పాస్పోర్ట్ కూడా రెడీగా ఉంచుకోండి. అయితే ఇక్కడ వీసా ఖర్చులు ఇలాంటివి మాత్రం ముందు మీరే పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇది B2 ఎగ్జామ్కి మీరే పెట్టుకోవాలి, వీసా ఖర్చులు కూడా మీరే పెట్టుకోవాలి, ఫ్లైట్ ఖర్చులు కూడా మీరే పెట్టుకోవాలి, గుర్తుంచుకోండి. కానీ డిపెండ్స్ ఆన్ the conditions. అక్కడ ఒక్కొక్కసారి ఎంప్లాయర్ మీకు ఇచ్చేస్తారండి, తిరిగి ఇచ్చేస్తారు. అంటే ఎంప్లాయర్స్ కాస్త గట్టి వాళ్ళు మంచి వాళ్ళు ఉన్నప్పుడు ఇవన్నీ రీఫండ్ చేస్తారు, లేకపోతే వాళ్ళే టికెట్లు వేసి ఫ్రీ లాడ్జింగ్ బోర్డింగ్ అన్నీ కూడా వాళ్ళే పెడతారు. అవి సెలెక్ట్ చేసుకోవచ్చండి. తర్వాత అది ముందు B2 level clear చేయాలి కదా. సో మరి ఒక నర్సింగ్కి ఎంత డిమాండ్ ఉంది అనేది చాలామందికి తెలియట్లేదు, కొద్దిమందికి తెలుసు. మనలో ఆల్రెడీ అక్కడ చేస్తున్న వాళ్ళు కూడా మన వాళ్ళు కొంతమంది ఉన్నారు, మీరు కూడా చెక్ చేసుకోండి. నేను కూడా సోర్స్ అథెంటిక్ అయితేనే ఇస్తాను కదండి. సో బాగుంది. మిగిలిన మిగిలిన దేశాల్లో వెతుక్కోవాలి, అక్కడికి వెళ్ళాలి, వెతుక్కోవాలి, ఎలా ఉంటుందో తెలియదు, ఏజెంట్ ద్వారా వెళతాం, పరిస్థితులు అగమ్యగోచరంగా ఉంటాయండి. ఇక్కడ అలా కాదు, గవర్నమెంటే ట్రైనింగ్ ఇస్తోంది, గవర్నమెంటే సెలెక్ట్ చేస్తోంది, గవర్నమెంటే పంపిస్తోంది. కాబట్టి భయపడాల్సిన అవసరం అస్సలు లేదు. సో మిగిలిన అన్ని డీటెయిల్స్ మీకు ఇక్కడ ఇస్తున్నాను. AP skill development call centre అని కొట్టండి, గూగుల్ చేసినా సరిపోతుంది, వాళ్ళు మీకు మంచి సపోర్ట్ ఇస్తారు. ఇక్కడ naipunyam.ap.gov.in ద్వారా అప్లై చేసేసుకోండి. ముందే చెప్తున్నాను కదా, అది కాషన్ డిపాజిట్ మాత్రమే, అంతకు మించి ఏమీ లేదు. ఇలాంటి అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు. సో మరి మీకు తెలిసిన నర్సింగ్ వాళ్ళందరికీ కూడా పంపించండి. మీకు ఏదో ఒక రోజు ఏదో ఒక రూపంలో మీరు సాయం పొందే ఉంటారు నర్సింగ్ వాళ్ళ ద్వారా, వాళ్ళకి పంపండి. లేదనుకుంటే కాస్త ఈ లింక్ని కాపీ పేస్ట్ చేసి మీ స్టేటస్లో పెట్టినా, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ గ్రూప్లో పెట్టినా కానీ ఏ నలుగురికి ఉపయోగపడినా మనం కూడా హ్యాపీ కదండి. సో మరి ఇలాంటి సమాచారం ఇంకా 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 కావాలి అనుకున్నప్పుడు ఫాలో అవుతూ ఉంటే ఇంకా ఇంకా ఇస్తూ ఉంటానండి. మ్యాక్సిమం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కానీ, ఏపీ స్టేట్లో కానీ, విదేశాలకు వెళ్ళేవి కానీ మంచి అవకాశాలు ఏ ఉన్నా ఏ ఒక్కటి విడిచిపెట్టకుండా అథెంటిక్ సోర్సెస్ నుంచి తీసుకొని మీకు షేర్ చేయాలనే నా తాపత్రయం. ఎందుకంటే చాలా గ్యాప్ ఉందండి. చదువు పూర్తయిపోయిన వాళ్ళకి ఉద్యోగం దొరకకుండా ఖాళీగా ఉండటం, ఈ రెండింటి మధ్య చాలా గ్యాప్ ఉంది. ఆ గ్యాప్ కొద్దిగా అయినా ఫిల్ చేసే క్రమంలో నేను ఇది టేకప్ చేశాను. దయచేసి షేర్ చేయండి. Thank you.